నాకెందుకు జెండా పండుగ, పోలీసు వాళ్ళు చేసుకుంటారు, అది రాజకీయ నాయకులు చేసుకుంటారు అనేటువంటి విధంగా మీరు దూరంగా ఉంటే ఈ దేశానికి నష్టం జరుగుతుందని చెప్పి ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతి ఇంటి మీద జెండా ఎగిరేయడానికి ఇంతకు ముందు ఉన్న చట్టాలను మార్చి కొత్త చట్టాలను తీసుకురావడం జరిగింది. ఎందుకు జెండా ఎగిరేస్తే ఏమొస్తుంది? ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన 77 సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందో అనేది ఆలోచిస్తే చాలా మందికి ఇది నా దేశం, ఈ దేశాన్ని నేను ప్రేమించాలి, ఈ దేశానికి స్వతంత్రం వచ్చినటువంటి రోజుని గౌరవించాలనేటువంటి పరిస్థితి లేదు. ఆ దుస్థితి వస్తే భవిష్యత్తులో భావితరాలకు కష్టం వస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది 50 దాటినాం, రిటర్న్ జర్నీ మొదలైంది. ఈ దేశం గౌరవించాల్సింది, ఈ దేశం మీకు ఇవ్వాల్సింది చాలా ఉంది. కాబట్టి మీ లోపల దేశభక్తిని పెంపొందింపజేసి పొద్దున 10 గంటలకి స్కూల్కి రావడం, కాలేజీకి రావడం ఎంత ఇంపార్టెంట్ అనుకుంటారో, రేపు 15 ఆగస్టు రోజు మా ఇంటి మీద కూడా మేము జాతీయ జెండా ఎగరవేస్తామనేటువంటి ఒక నిర్ణయాన్ని మీరు అందరం తీసుకుంటే అది మన దేశానికి బాగుంటుందనే ఒక ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారి మనకి పిలుపునిచ్చేది. చేస్తారా అందరూ? రేపు మీ ఇళ్ళ మీద జాతీయ జెండా ఎగురుతుందా? ఒక గల్లీలో ఎవరైనా ఎగరేయకపోతే వాళ్ళకు కూడా మీరే జెండాలు ఇచ్చి జెండా ఎగరేయని వాళ్ళు ఈ దేశంలో ఉండాలా వద్దా? ఉండొద్దా? కరెక్ట్ చెప్పారు. మన జెండాని గౌరవించని వాళ్ళు, మన దేశాన్ని స్వాతంత్రాన్ని గౌరవించని వాళ్ళు ఈ దేశంలో ఉండాలా అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఉండాలా? జాతీయ జెండా కులాలకి, మతాలకి, వర్గాలకి, వర్ణాలకి అన్నిటికీ అతీతంగా ఈ దేశం నాది అని చెప్పుకునే వాళ్ళందరూ ఈ దేశంలో ఉండాలి. కానీ ఈ దేశం సొమ్ము తిని, ఈ దేశం గాలి పీల్చుకొని, ఈ దేశంలో సకల సౌఖ్యాలని అనుభవిస్తూ ఈ దేశం మీద ప్రేమ చూపించడాన్ని ఈ దేశంలో ఉంచడం అనేది అవసరం లేదనేది ఒక పార్లమెంట్ సభ్యుడిగా నా భావన. నాతో ఏకీభవిస్తారా? అందుకని ఈ దేశంలో ఇంకా కొంతమంది దుర్మార్గులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా మేము జాతీయ జెండా ఎగరేయమనేటువంటి మూర్ఖులు కొంతమంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళ గురించి ఒకసారి ఆలోచించాలంటే ప్రజలు, ఓట్లేసేటువంటి ప్రజలు ఆలోచించాలందరూ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఎండలో ఎంతో ఓపికగా సుమారు గంట నుంచి ఈ ర్యాలీని కొనసాగించిన మా చిన్నారి ఆడబిడ్డలకి, అక్కా చెల్లెళ్ళకి, భావి భారత పౌరులైనటువంటి మీకు అందరికీ కూడా మరొకసారి ఈ దేశ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ రోజు అర్ధరాత్రి తర్వాత మన దేశానికి స్వతంత్రం ఇచ్చి ఆంగ్లేయులు మన దేశం నుంచి పోతూ పోతూ ఈ దేశాన్ని రెండు ముక్కలు చేసి విభజన రూపొందింపజేసి వాటి నుంచి ఈ దేశాన్ని రక్షించబడాలంటే మీరందరూ బాగా చదువుకోవాలి. చదువుతో పాటు దేశాన్ని ప్రేమించడం నేర్చుకోవాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో ఈ రోజు ఈ ర్యాలీలో పాల్గొన్న మీకు అందరికీ, ఈ ర్యాలీని ఆర్గనైజ్ చేసినటువంటి మా పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను నేను. జై హింద్, జై భారత్.
భారత్ మాతా కే.